Hi hello welcome to Star News Telugu. తెల్లవారి లేచి చూస్తే గ్రామంలో ప్రతి ఇంటి ముంగల తెల్ల ఆవాలు. వికారాబాద్ లో అసలు ఏం జరిగింది డీటెయిల్స్ లోకి వెళ్తే, తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల వేళ అనూహ్య సంఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఒకటి రెండు ఓట్లతోటి సర్పంచ్ స్థానం దక్కించుకున్న వారి సంఖ్య పెద్దదిగానే కనిపిస్తుంది. మరి అలాగే ఈసారి కొందరు విదేశాల నుంచి వచ్చి పోటీ చేయగా స్వతంత్ర అభ్యర్థులు కూడా భారీ మెజారిటీలతో అయితే విజయం అయితే సాధించారు. ఇదంతా ఇలా ఉంటే కొన్ని చోట్ల భయంకర సంఘటనలు కూడా వెలుగు చూస్తున్నాయి. పంచాయతీ ఎన్నికల వేళ క్షుద్ర పూజలు తెర మీదకి అయితే వచ్చాయి. ఖమ్మం జిల్లాలో అర్ధరాత్రి క్షుద్ర పూజలు చేశారనే ప్రచారం కూడా రాష్ట్రాన్ని భయపెట్టే సంగతి అయితే తెలిసింది. అయితే ఇలానే మరొక ప్రాంతంలో గ్రామం అంతా తెల్ల ఆవాలు దర్శనం ఇవ్వడం గ్రామస్తులను భయాందోళనకు అయితే గురిచేస్తుంది. వికారాబాద్ జిల్లాలోని దోమ మండలం ఇక దొంగ ఎన్కల్పల్లి గ్రామంలోని క్షుద్ర పూజల వ్యవహారం అయితే కలకలం రేపింది. గ్రామంలో ప్రతి ఇంటి గడప ముంగల తెల్ల ఆవాలు కనిపించడంతో జనాలు తీవ్ర భయాందోళనకు అయితే గురయ్యారు. ముందు ఓ ఇంటి ముందు తెల్ల ఆవాలు కనిపించడంతో గ్రామంలో కలకలం రేగింది. ఎవరో క్షుద్ర పూజలు చేశారని ప్రచారం కూడా జోరందుకుంది. మరి ఆ తర్వాత కాస్త తీరిగ్గా గమనించగా గ్రామంలోని ప్రతి ఇంటి ముందు తెల్ల ఆవాలైతే దర్శనం ఇవ్వడంతో గ్రామస్తులు తీవ్ర ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో ప్రత్యర్థి పార్టీకి చెందిన అభ్యర్థులు ప్రతి ఇంటికి తిరిగి ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో ఓ మహిళ ఇంటి ముందు ఆవాలు చల్లుతూ వెళ్లడం గమనించామని కూడా స్థానికులైతే చెప్తున్నారు. సర్పంచ్ ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో ప్రతిపక్ష పార్టీ సర్పంచ్ అభ్యర్థి వారి మద్దతుదారులు ఇలాంటి పనులైతే చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అయితే ఆరోపించారు. క్షుద్ర పూజలు, మూఢనమ్మకాల పేరుతో జనాలను భయభ్రాంతులకు కూడా గురి చేసి తమను ఓడించేందుకు ప్రయత్నిస్తున్నారని కూడా ఆరోపించారు. అయితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాత్రం స్వతంత్ర అభ్యర్థి ఇలాంటి పనులు చేయించిందని, తమను ఓడించడం కోసమే ఇలాంటి పనులు చేస్తుందని కూడా ఆరోపించారు. అయితే వీటన్నిటి కూడా స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచిన డాక్టర్ ప్రియారెడ్డి ఖండించారు. తాను ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మనని కూడా స్పష్టం చేశారు. తాను ఒక డాక్టర్ అని, అలాంటి ఇలాంటి విషయాలను కూడా అస్సలు నమ్మనని కూడా తెలిపారు. ప్రత్యర్థులు కావాలని తమ పైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, ఎన్నికల్లో గెలవలేక ఇలాంటి తప్పుడు ఆరోపణలు తమ పైన చేస్తున్నారని కూడా విమర్శించారు. ఇక మొత్తం సర్పంచ్ ఎన్నికలు కాస్త క్షుద్ర పూజలతోటి హాట్ టాపిక్ గానే మారాయి. మరి ఇక ఖమ్మం జిల్లాలో ఏకంగా అభ్యర్థికి సంబంధించిన బ్యాలెట్ నమూనా పత్రాన్ని కూడా క్షుద్ర పూజలు చేయడం కలకలమే రేపింది. ఇక గోళ్లపాడు గ్రామంలో క్షుద్ర పూజలు జరిగాయంటూ వీడియోలు వైరల్ అయ్యాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వ్యతిరేకంగా అతనికి కేటాయించిన కత్తెర గుర్తు నమూనా బ్యాలెట్ పత్రాన్ని కూడా గుర్తు తెలియని వ్యక్తులైతే క్షుద్ర పూజలు చేశారు. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu channel subscribe చేసుకోండి.